గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ప్రస్తుతం నేను బాలాపూర్ వచ్చేసాను అయితే ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే మనము తెలుగు రాష్ట్రాలలో ఏదైతే వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న స్వర్ణగిరి క్షేత్రాన్ని తిరుపతిగా భావించి స్వామివారిని కొలుచుకుంటున్నామో ఆ స్వర్ణగిరి క్షేత్రానికి సంబంధించిన సెట్ అంతా కూడా యాజ్ ఇట్ ఈజ్ అలాగే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఇంకా లోపల సెట్ అంతా ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం నిజంగా అండి అసలు నాకే అనిపిస్తోంది నేను ప్రత్యక్షంగా బాలాపూర్ వచ్చానని నాకు ఒక క్లారిటీ ఉన్నప్పటికీ లేదు నేను నిజంగా స్వర్ణగిరికి వెళ్ళానా బాలాపూర్ వెళ్ళానా అని చెప్పి మీరు చూస్తున్నట్టయితే ఎంత బాగుందో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ సెట్ అంతా కూడా మనకి ఇక్కడ బాలాపూర్ స్వర్ణగిరి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది మనకు సేమ్ యాజ్ ఇట్ ఈస్ స్వర్ణగిరిలో జలనారాయణుడి విగ్రహం ఏ రకంగా అయితే నీళ్ళలో ప్రతిష్ఠించబడి ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే జలనారాయణుడి విగ్రహము అమ్మవారు స్వామివారు సేద తీరుతుంటే అమ్మవారు పాదాలు నొక్కుతున్నట్టుగా ఈ చిత్రం అయితే మనకి ఇక్కడ చాలా కనువిందుగా కనిపిస్తోంది యాజ్ ఇట్ ఈజ్ మనం స్వర్ణగిరిలో ఎలా ఉందో అలానే మీరు చూస్తున్నట్లయితే ఇలా మనం లోపలికి వెళ్ళి వాళ్ళ స్వామివారు ఏ రకంగా ఉన్నారో ఈసారి మనకి ఏ రకంగా దర్శనమిస్తున్నారో చూసేద్దాం ఒకసారి లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం అసలు స్వామివారు ఈసారి మనకి ఏ రకంగా దర్శనం ఇవ్వబోతున్నారో ప్రతిసారి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉంటాం బాలాపూర్ గణపయ్య అనగానే లడ్డూ ప్రాముఖ్యము అని చెప్పి లడ్డు వేలంపాట అని చెప్పి లడ్డు అసలు ఎంతకెళ్తుంది ఏంది అని చెప్పి అందరిలోనూ ఒక ఆతృత అనేది ఉంటుంది అయితే దాంతోపాటు ఇప్పుడు నేను మీకు ఏదైతే సెటప్ గురించి చెప్పానో ఆ సెటప్ గురించి కూడా ఎవ్రీ ఇయర్ ఒక కొత్త కాన్సెప్ట్తో కొత్త థీమ్తో కొత్త కొత్తగా మనకు చూపిస్తూనే ఉంటారు ఆ విధంగా మనం సెటప్ కూడా చూసాము ఇంకా మనం లోపలికి వెళ్ళిపోయాము జై గణేష్ గమ్ గణపతే నమ దగ్గరకు వచ్చేసాము చూడండి స్వామివారు కూడా ఈసారి చాలా ఆకర్షణీయంగా కన్నుల విందుగా కనిపిస్తున్నారు స్వామివారిని చూసుకున్నట్టయితే సింహ వాహనం పైన స్వామివారు కూర్చొని ఉన్నారు స్వామివారి తల పైన మనం చూసుకుంటే నుదుటిన శివయ్య ఉన్నాడు మనకు చాలా చక్కగా కనిపిస్తున్నాడు శివయ్య కూడా స్వామివారి చేతిలో లడ్డు కానియండి అంతా కూడా చాలా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు నిజంగా స్వామివారిని చూడడానికి అన్నట్టుగా ఉంది విఘ్నరాజం శ్రీ విఘ్నరాజం భజే శ్రీ విఘ్నరాజం భజే శ్రీ విఘ్నరాజం భజే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడు సార్ తో మాట్లాడి బాలాపూర్ గణేష్ కి సంబంధించిన విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే అండి సార్ మామూలుగా అంటే ప్రతి సంవత్సరం కూడా గణేష్ పండగ వచ్చింది అని అంటే పెద్దలకి పిల్లలకి అంత ఒక హడావుడి ఉంటుంది ఈ హడావుడితో పాటు మనకు బాలాపూర్ అనగానే లడ్డూ వేలంకి సంబంధించి ఎంతో ఉత్సాహం అనేది ఉంటుంది ఏంటి ఎలా ఉంటుంది లాస్ట్ ఇయర్ ఎంత వెళ్ళింది ఈసారి ఎంత వెళ్తుంది ఇలా అని చెప్పి దాంతోపాటు సెట్ విషయానికి వస్తే కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క యునిక్గా ఏదో ఒకటి ఇక్కడ చేయించి ఉంటారు అంటే ఎందుకని ఈ ఆలోచన ఎప్పటి నుంచి ఫస్ట్ ఆలోచన అంటే మేడం మా ఫస్ట్ వినాయకుని చేతుల్లో లడ్డు అంటే మా బాలాపూర్ నుంచే ప్రారంభమైంది ఫస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకు ఒక కులం రెడ్డి రైతు ఉన్నాడండి లాస్ట్ ఇయర్ శంకర్రెడ్డి కులం శంకర్రెడ్డి గారు ముప్పై లక్షల ఒక వెయ్యికి లాస్ట్ ఆయన తీసుకున్నారు దీని ఒక క్రేజీ అంటే ఇది ఒక లడ్డు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు మంచి జరుగుతుంది అంద అభిప్రాయం ఉందండి ఎలాంటి బిజినెస్ చేసినా సరే కానీ ఎలాంటి వాళ్ళకు బావ లేకున్నా కానీ ఏమైనా ముందు ఏమైనా ఫ్యూచర్లో మంచి చేద్దామన్నా కానీ ఈ స్వామివారు ఒక లడ్డు తీసుకుంటే వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని చెప్పి ప్రజలంతా అభిప్రాయం తీసుకున్నప్పుడు చాలామంది చెప్పారు లడ్డు తీసుకునే సంధి చాలా మాకు మంచి జరిగింది అనుకున్న మేము అనుకున్న విషయాలు కూడా అన్ని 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 కోరికలు కూడా మీరు అని వాళ్ళు చెప్పారండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మనకి ఈ ప్లేస్లో గణేష్ని పెట్టడం అనేది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఎప్పుడైతే వినాయక్ సాగర్కి పిలుపు వచ్చింది ఒక బాల తిలక్ నుంచి అప్పటి నుంచి ఈ యొక్క వినాయకుడు అక్కడికి బయలుదేరుతుందండి ఇక్కడ ఇక్కడ తొమ్మిది రోజులు పూజ అందుకున్న తర్వాత అనంత చతుర్దశి రోజు మన వినాయకు సాగర్కి ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే లడ్డు తీసుకుంటే మాకు కలిసి వచ్చింది మాకు బాగోలేకపోతే బాగా అయింది ఇలాంటి సెంటిమెంట్ తో పాటు అంటే ఈ సెటప్ అంతా చూస్తుంటే ఈ రోజు మేము చూస్తున్న సెటప్ అయితే స్వర్ణగిరి టెంపుల్ కి వెళ్ళినా అనే ఫీలింగ్ అయితే వస్తుంది సార్ అంటే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి క్రియేటివ్ గా లాస్ట్ ఇయర్ నాకు తెలిసి రాముడికి సంబంధించిన సెటప్ ఉన్నట్టుంది అంటే ఇది కమిటీ వాళ్ళంతా కలిసి డిసైడ్ చేస్తారా ఎలా ఉంటుంది సార్ ఈ ఆలోచన అంతా ఎవరు చేస్తారు టూ మంత్స్ బిఫోర్ కమిటీ మెంబర్లను కూర్చున్న తర్వాత లాస్ట్ ఇయర్ అయోధ్య రామ మందిరం టెంపుల్ ఇలా నమూనా అయితే వేసినామో ఈ సంవత్సరం ఏం వేస్తామని నిర్ణయించడం అందరూ పొద్దు చాలామంది ఈసారి మన భువనగిరి దగ్గర ఉన్న మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వేస్తే చాలా బాగుంటుంది పోయిన వాళ్ళైనా చాలామంది చెప్పారు అందుకే కమిటీ నిర్ణయం నిర్ణయించింది ఆ ప్రకారమే ఈ సంవత్సరం మన స్వర్ణగిరి టెంపుల్ ఈ యొక్క నమూనా స్వామివారి టెంపుల్ నిర్ణయించారు కట్టడమే జరిగింది ఇక్కడ అన్నట్టుగా అనిపిస్తుంది ఎన్ని రోజులు పట్టింది ఈ అంతా ఫస్ట్ ఇవి ఏవైతే డెకరేషన్ సామాన్లు ఇంచుమించు ఒక టూ మంత్స్ నుంచి స్టార్ట్ అయింది ఈ సెట్టింగ్ మాత్రం ఇరవై రోజుల నుంచి సుధాకర్ రెడ్డి గారు ఆయన తీవ్ర ప్రయత్నం చేసి ఒకసారి ఎండలు బాగా వస్తున్నాయి టూ త్రీ డేస్ నుంచి వానలు స్టార్ట్ అయినాయి ఆటెంత ఎన్ని ఆటంకాలు కలిగినా కానీ భగవంతుని ఆ కృప వల్ల ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క గుడి ఎంత ఈ ఎంత మంచి నిర్మించిరంటే ఆ భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి గుళ్ళు సంవత్సరానికి ఒకసారి మేము గట్టగలుగుతున్నాం ఆ స్వామి ఆశీలు ఎలా వల్ల మాకు ఉండాలని ఆ భగవంతుని సంవత్సరం నిమజ్జనం వరకు నవరాత్రుల్లో ఎంతమంది పబ్లిక్ రావడం జరిగింది ఈసారి గత సంవత్సరము పోలీసు వాళ్ళ రికార్డ్స్ ప్రకారం ఎనిమిది లక్షల మంది జనాభా వచ్చిరని చెప్పి వాళ్ళ రికార్డ్స్ ఉన్నాయి ఈ సంవత్సరం మా అనాలసిస్ ప్రకారం ఒక పన్నెండు లక్షల మంది వస్తారని మేము అనుకుంటున్నాము అంతకంటే అధిగమించవచ్చు అని తెలుసు భగవంతుని దేవాళ్ళు ఎంతమంది వస్తారో ఎంతమంది మామూలుగా ఆయన నిమజ్జనము ఎన్ని రోజులకి జరుగుతుంది సార్ ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎప్పుడైతే మనం వినాయకుని పండగ ప్రారంభమవుతుందో అనంత చతుర్దశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంటుందండి ఎన్ని రోజులు అక్కడ టెన్ డేస్కి రావచ్చు ఆ తిథి అనేది వస్తుంది ఆ రోజు మాత్రం నిమజ్జనం చేయాలి వినాయకుని అలాంటిది ఏముండదండి ఎప్పుడైతే ఇప్పుడు భాగ్యనర్ గణితు వాళ్ళు ఉంటారు వేద పండితులు ఉంటారు కదా వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఏ రోజైతే అనంత చతుర్శి వస్తుందో ఆ రోజు యొక్క డేట్ అనేది ఫిక్స్ చేస్తాం మరి ఈసారి చంద్రగ్రహణం ఏదో వచ్చింది సెప్టెంబర్ సెవెంత్ అంటున్నారు కదా సార్ ఈసారి కూడా అలా చూస్తున్నారా లేదంటే ముందు నిమజ్జనం మన మన వినాయకుడి మన ఆరు తారీఖు పొద్దున్న ఐదు గంటలకు స్వామివారి చివరి పూజ చేసిన తర్వాత స్వామివారికి నిమజ్జనం కలిగినవి మాది మాత్రం ఆరు గంటల వరకులా స్వామి నుంచి బయలుదేరుతుందండి సిటీకి పోయే ఒక ఒకటి నుంచి రెండు మధ్యలో స్వామి నిమజ్జన కార్యక్రమం పూర్తవుతుంది అయితే లడ్డు వేలం కూడా ఆ రోజే జరిగే అవకాశం లడ్డు వేలం పాట ఎప్పుడైతే మన స్వామివారి చివరి చివరి రోజు పూజ ప్రారంభమవుతుందో కంప్లీట్ అవుతుందో ఆ తర్వాత ఊర్లో ఒక మూడు నుంచి నాలుగు గంటలు స్వామివారి ఊరేగింపు ఉంటుంది పది గంటలకు బొడ్రాయి దగ్గర స్వామివారి ఒక లడ్డు వేలం పాట వేయడం జరుగుతుంది అంటే మనం కొన్ని కొన్ని ప్రదేశాల్లో చూసుకుంటే విగ్రహం అక్కడే రెడీ చేసి అక్కడే పూజలు అందుకొని నిమజ్జనానికి తీసుకెళ్తూ ఉంటారు మరి మన బాలపూర్ గణేష్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి ప్రతి సంవత్సరం మేమైతే దూల్పేట నుంచి ఒక వినాయకుని ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల ముందు తీసుకొస్తాం ఆ తర్వాత ఈ యొక్క మన టెంపుల్ కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది అంటే మీరే ముందు కాన్సెప్ట్ ఇలా ఉండాలి విగ్రహం అని చెప్పి డిజైన్ చేసి ఇస్తారా సార్ విగ్రహాలు అంటే చాలా చేస్తాడు కానీ కొద్దిగా చేంజింగ్ చేస్తాం మేము అక్కడ పోయిన తర్వాత కొద్దిగా మాకు కొద్దిగా చేంజ్ ఉండాలి అన్ని విగ్రహాలు లాగా ఉంటే కొద్దిగా బాగుండదు అని చెప్పి ఒకటి రెండు చేంజ్ చేస్తాడు ఆయన మా కళాకారుడు లక్ష్మీనారాయణ అంటే ఈసారి మనం కనుక చూసుకుంటే కింద సింహం పైన స్వామివారికి వచ్చినట్టు పైన స్వామివారి నుదుట శివయ్య ఉన్నట్టుగా ఉంది ఆ కాన్సెప్ట్ ఎందుకని అలా అనుకున్నారు సార్ ఈ విగ్రహాన్ని మహారాజా విగ్రహం అంటారండి మహారాజా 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 గణేషుడు ఆ స్టైల్ అంటే గణాలకన్నిటికి అధిపతి ఆ గణనాథుడు కాబట్టి అందరికి రాజు అన్నట్టుగా మహారాజా మహారాజా గణేశ్వరి సరే అంటే లడ్డు వేలం ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది ప్రతిసారి అది అంటే ఎంతకు వెళ్ళిపోతుంది అనేది మనం చెప్పలేం కానీ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటి బాలపూర్ గణేష్ తంతి నుంచి మాత్రం వెయ్యి రూపాయల నుంచి ప్రారంభం అవుతుంది ఆ తర్వాత అంచెలంచెలుగా ముప్పై లక్షలు ఒక వెయ్యి లాస్ట్ ఇయర్ పోయింది ఈ సంవత్సరం ఒక మూడు లక్షలు పోతుందని మేము అనుకుంటున్నాం కానీ ఎంత పోతుందో అయితే అంత భగవంతునికి తెలియాలండి అంటే గమనిస్తే సార్ నేను ఇందాక చూసినంత వరకు ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఏడు లక్షలు ముప్పై లక్షలు అలా అంటే ఒక మూడు లక్షల వ్యత్యాసంతో ప్రతి సంవత్సరం కూడా వెళ్తున్నట్టుగా అనిపించింది అది అంటే ఏమనుకోవచ్చు సార్ అసలు దాని గురించి ఎందుకంటే మరీ ఇప్పుడు పొనెటోలు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి కొంటున్నారు ఇక అంత పోయిందంటే కూడా కొద్దికొద్ది బోతుట ఏదైనా మంచిగా అనిపిస్తుంది అని మా అభిప్రాయం థాంక్యూ సర్ థాంక్యూ వెరీ మచ్ చాలా విషయాలు తెలియజేశారు నమస్తే థాంక్యూ అండ్ టు ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ టు ఐ ప్లీజ్ లైక్ షేర్ అండ్ ఐ డ్రీమ్ టు ఐ ఐ డ్రీమ్ టు ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ చేసుకున్న ైబ్ చేసుకున్నారు మీరైతే గంట వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా డు టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.